శ్రీ గురుభ్యో నమః. నేను మీ గుండుపూడి శివసుధీర్ శర్మ. సెప్టెంబర్ 7వ తారీఖు ఆదివారం భాద్రపద శుద్ధ పౌర్ణమి రోజున రాహుగ్రస్త చంద్రగ్రహణం రాత్రి 9 గంటల 23 నిమిషాల నుంచి 1 గంట 26 నిమిషాల వరకు అర్ధరాత్రి వరకు ఉంటుంది. ఈ సమయంలో ముఖ్యంగా శతభిషం, ధనిష్ట నక్షత్రాల వారికి చాలా కీడు వాటిల్లోనుంది. అంతేకాకుండా రాహుగ్రహం పడుతుంది కాబట్టి శతభిష నక్షత్రం, అలాగే స్వాతి నక్షత్రం, ఆరుద్ర నక్షత్రాల వారికి, ధనిష్ట నక్షత్రం కూడా స్పర్శాకాలంలో ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా చిత్తా, మృగశిర నక్షత్రాల వారు, అలాగే కుంభరాశిలో ఉండేటువంటి పూర్వాభాద్ర నక్షత్రం, మీనరాశిలో ఉండేటువంటి పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రాలు, మకర రాశిలో ఉండేటువంటి ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట నక్షత్రాల వారు, అలాగే కర్కాటక రాశి నుంచి కుంభరాశి ఏదైతే గ్రహణం పడుతుందో ఆ రాశి అష్టమ స్థానం అవుతుంది కాబట్టి తప్పనిసరిగా కర్కాటక రాశిలో ఉండేటువంటి పునర్వసు, పుష్యమి, ఆశ్లేష నక్షత్రాల వారు, అలాగే వృశ్చిక రాశి నుంచి కుంభరాశి 4వ స్థానం అర్ధాష్టమ స్థానం అవుతుంది కాబట్టి వృశ్చిక రాశిలో ఉండేటువంటి విశాఖ, అనురాధ, పూర్వాభాద్ర నక్షత్రాల వారు ఈ యొక్క గ్రహణ సమయంలో బయటికి రాకుండా భగవంతుడి నామస్మరణ చేసుకుంటూ ఉండాలి. అంతేకాకుండా తప్పనిసరిగా ఈ నక్షత్రాల వారు, ఈ రాసుల వారు వృశ్చిక, కర్కాటక, మీన, కుంభ, మకర, మిథున రాశుల వారు తప్పనిసరిగా ఈ యొక్క నక్షత్ర జపం, అలాగే రాహుగ్రహానికి చంద్రగ్రహానికి సంబంధించినటువంటి గ్రహ జపం గ్రహణ సమయంలో బ్రాహ్మణులతో చేయించుకోవాలి తప్పనిసరిగా. తదుపరి మరుసటి రోజు స్నానం చేసి మినుములు, బియ్యము, అలాగే చంద్రుడి వెండి ప్రతిమ, అలాగే సర్ప వెండి ప్రతిమ దానం ఇవ్వవలసి ఉంటుంది. ఎవరైనా చేయించుకోవాలి అనుకునేటువంటి వారు ముందుగా మీ గోత్రనామాలు నమోదు చేసుకోవాల్సిందిగా ప్రార్థన. జప సమయం, ఆ గ్రహణ సమయంలో జపం చేయిస్తాము. మరుసటి రోజు పొద్దున్నే స్నానం చేసి వస్తే ఈ దానం ఇచ్చేసి మీ పేరుతో చేసినటువంటి జప తీర్థం మీకు ఇచ్చి ఆ తదుపరి మరలా ఇంటికి వెళ్ళిన తర్వాత తలస్నానం చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఎవరైనా చేయించుకోవాలి అనుకునేటువంటి వారు 9502747596, 8143666818 ఈ నెంబర్ని సంప్రదించవలసిందిగా ప్రార్థన. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో.